ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత అఖిల్ని బయటికి వెళ్దామని పిలవడంతో ఇక అఖిల్ కూడా గీతతో పాటు బయటికి వస్తాడు. ఇద్దరు అలా బైక్ లో వెళ్తూ ఉంటే పానీపూరి బండి కనిపించడంతో గీత బండి ఆపమని పానీపూరి తినడానికి అఖిల్ని పిలుస్తుంది. ఇక అఖిల్ అయితే నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళి తినిరా అంటాడు. ఇక గీత అయితే అంటే నాతో కలిసి పానీపూరి తినడం నీకు ఇష్టం లేదా, లేక నీకు పానీపూరినే ఇష్టం లేదా, ఎందుకు తినవు, ఎందుకలాగా అని లక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటే ఇంకా అఖిల్ అయితే అమ్మా తల్లి, పానీపూరి అంటే నాకు ఇష్టం లేదు, అందుకే అలా చెప్పాను. ఇలా కోర్టులో ముద్దాయిని అడిగినట్టు లక్ష ప్రశ్నలు వేస్తున్నావు, పద, దీనికంటే పానీపూరి తినడమే మేలు అని వచ్చి ఇక ఇద్దరు పానీపూరి తింటూ ఉంటారు. మహారథి గీతని జానకిని చంపడానికి మనిషిని ఏర్పాటు చేసి ఉండడంతో ఇక గీత బయట కనిపించేటప్పటికీ ఆ షూటరు పానీపూరి తింటున్న గీత వైపు షూట్ చేస్తాడు. ఆ బుల్లెట్ అఖిల్ వైపు నుంచి వస్తుంది. అఖిల్ అంతలో డబ్బులు కింద పడిపోవడంతో కిందకు వంగుతాడు. ఆ బుల్లెట్ అఖిల్ తల మీదుగా వెళ్లి పక్కన తగులుతుంది. ఇంకా అది చూసిన గీత అఖిల్ భయపడిపోతారు. చుట్టుపక్కల జనాలు కూడా భయపడి పరుగులు తీస్తారు. ఇక అఖిల్ చుట్టూ చూసేటప్పటికి షూట్ చేసిన మనిషి పైనుంచి కిందకి దిగడం గమనించి వాడిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ వాడు అఖిల్ని పక్కకు తోసేసి పారిపోతాడు. జరిగిన దానికి భయపడిపోతూ ఇక అఖిల్ అయితే గీతని ఇంటికి తీసుకొస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి రావడాన్ని చూసిన అఖిల్ వాళ్ళ నానమ్మ ఇలా అనుకుంటుంది, అంటే నా పౌడర్ ప్లాను పనిచేసిందనమాట, వీళ్ళిద్దరిని ఇలాగే కలపాలి అని అనుకుంటూ ఎక్కడికి వెళ్ళారా ఇద్దరు కలిసి, అలా సరదాగా బయటికి వెళ్ళారా, అలా సరదాగా బయటికి వెళ్లే బదులు ఇంకెక్కడికైనా టికెట్ బుక్ చేసుకుని హనీమూన్కి వెళ్ళొచ్చు కదా, నన్ను బుక్ చేయమంటారా అని సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన మహారథి కోపంగా విరూపాక్షి అని అరుస్తాడు. ఎందుకురా అరుస్తున్నావు, పిల్లలకి మంచి చెప్పడం కూడా తప్పేనా అని ఆమంటూ ఉంటుంది. ఇక మహారథి అయితే ఎక్కడికి వెళ్లారు అని అడుగుతూ ఉంటాడు. గీత బయటికి వెళ్ళాలి అంటే అలా వెళ్ళాం నాన్న, కానీ అక్కడ అని అఖిల్ ఆగుతాడు. జాగృతి కంగారు పడుతూ అక్కడ ఏం జరిగింది చెప్పు అఖిల్ అని అడుగుతూ ఉంటుంది. మా మీద హత్యా ప్రయత్నం జరిగింది, ఎవరో షూట్ చేశారు అని అఖిల్ చెప్పడంతోనే జాగృతి కంగారు పడిపోతుంది. మహారథి అయితే కుక్కిన పేనులాగా అలాగే గుడ్లు అప్పగించుకుని చూస్తూ ఉంటాడు. విరూపాక్షి కూడా కంగారు పడిపోతూ మీ మీద అటాక్ జరిగిందా, ఎవర్రా వాడు అని అడుగుతూ ఉంటుంది. ఎవరో గ్రాని తెలీదు, కానీ గీతని చంపాలని చూశాడు అని అఖిల్ అంటూ ఉంటాడు. గీత మాత్రం లేదమ్మమ్మ గారు, అఖిల్ మీదే అటాక్ జరిగింది, నేను పక్కనే ఉన్నాను కదా, నేను చూశాను అని తను చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు నీ మీదే నీ మీదే అని పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ నానమ్మ అయితే ఇక ఆపండ్రా, ఎవరి మీద కాల్చారో తెలుసుకోకుండా నీ మీద నీ మీద మాట్లాడతారేంటి, వాడు ఎవరో తెలుసుకుని అక్కడే పట్టుకుని తన్నాలి కదా అని అంటూ ఉంటుంది.
పట్టుకోవడానికి ప్రయత్నం చేశాను గ్రాని, కానీ వాడు తప్పించుకుని పారిపోయాడు. ముఖం కూడా చూడకుండా ముఖానికి మాస్క్ వేసుకుని ఉన్నాడు అని అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇక విరూపాక్షి అయితే, ఎవర్రా వాడు, మీ మీద అటాక్ చేసిన వాడు కాళ్ళు చేతులు పడిపోను, వాడిని కాళ్ళు విరగా అని తిడుతూ ఉంటుంది. ఇక మహారథి ఫేస్ చూడాలి, ముఖంలో రంగులు మారిపోతూ ఉంటాయి వాళ్ళమ్మ అలా తిడుతూ ఉంటే. ఇక మహారథి అయితే సరే వాళ్ళ మీద అటాక్ చేసింది ఎవరో నేను కనుక్కుంటానులే అని చెప్తాడు. ఇక గీత అఖిల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మహారథి కూర్చొని దాని గురించి ఆలోచిస్తూ ఉంటే జాగృతి తన దగ్గరకు వచ్చి అనుమానంగా తన వైపే చూస్తూ ఉంటుంది. జాగృతి అలా చూడడం గమనించిన మహారథి అయితే, ఈ హత్యా ప్రయత్నానికి నాకు ఎలాంటి సంబంధం లేదు జాగృతి అని అంటాడు. ఇక జాగృతి ఆ మాటకు, నేను మిమ్మల్ని అడగలేదే, అయినా మీరు తడబడుతూ సమాధానం చెప్తున్నారంటే ఈ పని మీదే కదా అని అంటుంది. అయ్యో నేనెందుకు అలా చేస్తాను, గీత ఇప్పుడు మన అఖిల్కి భార్య, అంటే మన కోడలు, మన ఇంటి కోడల మీద నేనెందుకు అలా చేస్తాను, నా మాట నమ్ము అని తను అంటూ ఉంటాడు. ఇక జాగృతి అయితే గీత చెప్పినట్టు నిజంగానే అఖిల్ మీద అలా జరుగుంటే నేనేమైపోవాలి, అఖిల్కి ఏమైనా జరిగితే నేను అసలు ప్రాణాలతో ఉండగలనా అని కూలబడి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు అఖిల్కి ఏం జరగలేదు కదా, బాధపడకు అని మహారథి అంటూ ఉంటాడు. ఇక జాగృతి అయితే అసలు మనకు ఇలాంటి సమస్యలన్నిటికీ కారణం ఆ జానకి మన ఇంటికి రావడమే, మన జీవితాల్లోకి రావడమే. అందుకే ఈ సమస్యకు నేను ఒక పరిష్కారాన్ని ఆలోచించాను, అలా చెయ్యాలి అనుకుంటున్నాను అని అంటుంది. ఏం చెయ్యాలనుకుంటున్నావు అని మహారథి అడుగుతాడు. జానకి విషయంలో నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను, జానకి కొడుకు ఎవరో చెప్పేద్దాం అనుకుంటున్నాను అని అంటుంది. మహారథి కంగారు పడిపోతూ తొందరపడొద్దు అని చెప్తూ ఉంటాడు. కానీ జాగృతి మాత్రం నేను నిజం చెప్పాలని ఫిక్స్ అయిపోయాను అని చెప్తుంది. మయూక కూర్చొని గోళ్లు కొరుక్కుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుచిత్ర అయితే తనని చూసి, ఏంటి ఇంట్లో చేయడానికి పనులేమీ లేవని కూర్చొని గోళ్లు కొరుక్కుంటున్నావా అని అడుగుతుంది. నేనేమీ పని లేక ఊరికేనే కూర్చోలేదు, ఆలోచిస్తున్నానని మయూక చెప్పడంతో, ఆహా ఏం లేదు, ఇప్పుడు ఎవరి కొంప కూల్చాలని ఆలోచిస్తున్నావా అని అడుగుతున్నాను అని అంటుంది. అంటే ఏంటి మీ ఉద్దేశం, నేను మరీ అంత చండాలమైన దాన్ని కాదులే అని మయూక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మనిద్దరం సరదాగా ఒక పందెం వేసుకుందామా, ఎందుకంటే ఈ మధ్య ఇంట్లో అందరూ పందాలు వేసుకుంటున్నారు కదా. మా అన్నయ్య ఏమో గీత మీద ఓడిపోతే తన లాయర్ వృత్తిని వదిలేస్తాను అన్నాడు. గీత కూడా తను ఓడిపోతే లాయర్ వృత్తిని వదిలేస్తాననింది. ఇప్పుడు నువ్వు మా అన్నయ్య గెలుస్తాడు అని నువ్వు పందెం కాయి, కాదు గీత గెలుస్తుంది అని నేను పందెం కాస్తానని అంటుంది. మామయ్య గారు గెలిస్తే నాకొచ్చే లాభం ఏంటి అని మయూక అడుగుతుంది. అయ్యో పిచ్చిదానా, నీకు ఈ ఇంట్లో బద్ద శత్రువు ఎవరు? మీ చెల్లెలు గీతే కదా. ఇప్పుడు మామయ్య గారు గెలిస్తే గీత ఓడిపోతే తన లాయర్ వృత్తిని వదిలేస్తుంది. అప్పుడు ఈ ఇంట్లో నుంచి ఏదో ఒక వంక పెట్టి తరిమేసేదానికి అవకాశం దొరుకుతుంది కదా. గీత ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తర్వాత స్థానం నీదే కదా, ఆలోచించు అని చెప్పడంతో ఇక మయూక అయితే సరే నేను ఈ పోటీకి ఒప్పుకుంటున్నానని అంటుంది. ఇక సుచిత్ర అయితే మనసులో ఇలా అనుకుంటుంది, ఇది అడ్డం పెట్టుకుని దీంతో ఒక ఆట ఆడుకోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత జరిగిన అటాక్ గురించి ఆలోచిస్తూ అఖిల్ని చంపాలని ఎవరు చూస్తున్నారు, అఖిల్కి శత్రువులు ఎవరున్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో అఖిల్ అటుగా రావడంతో అఖిల్ని పిలుస్తుంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అఖిల్, నీ మీద అటాక్ జరిగింది అంటే నీకెవరో శత్రువులు ఉన్నట్టే అని తను అంటూ ఉంటుంది. కానీ అఖిల్ మాత్రం లేదు గీత, నీ మీదే అటాక్ జరిగింది, లేనిపోని సమస్యల్లో తలదూర్చడం వల్లే నీకు శత్రువులున్నారు, నువ్వే చాలా జాగ్రత్తగా ఉండాలి, నీకేదన్నా అయితే నేను తట్టుకోలేను గీత అని చెప్తూ ఉంటాడు. జానకి గీతకి ఫోన్ చేసి ఇప్పుడు ఎలా ఉంది గీత, నీకేం కాలేదు కదా, అంతా బానే ఉంది కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత అయితే ఏంటత్తయ్య ఎందుకు అలా అడుగుతున్నారని అడగడంతో ఏం లేదు గీత, నీ మీద అటాక్ జరిగిందని తెలిసింది, అందుకే ఇప్పుడు ఎలా ఉందని ఫోన్ చేశానని తను చెప్తూ ఉంటుంది. అటాక్ జరిగింది నిజమే కానీ నా మీద కాదత్తయ్య, అఖిల్ని చంపాలని చూశారు, నేనప్పుడు అక్కడే ఉన్నాను కదా, నాకు బాగా తెలుసు, అఖిల్నే చంపాలని ప్రయత్నం చేశారు అని గీత చెప్తూ ఉంటుంది. ఇక జానకి అయితే అవునా, అఖిల్ని చంపాలని చూశారా, ఎవరై ఉంటారు, నేను మహారథి నిన్ను చంపాలని ప్రయత్నం చేశాడేమో అని ఇంతసేపు ఆలోచించాను, అయినా అఖిల్ని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని జానకి అడుగుతూ ఉంటుంది. ఇక గీత కూడా ఆ విషయమే కనుక్కుందామని ప్రయత్నం చేశాను, కానీ వాడు పారిపోయాడు, కానీ ఎలాగైనా సరే అటాక్ చేయడానికి కారణాలేంటో తెలుసుకుంటానత్తయ్య అని గీత చెప్తూ ఉంటుంది.